ప్రచారాలు చేపిస్తున్నారని కేటీఆర్ గారు చెప్తున్నారు. సో కేటీఆర్ గారు అప్పుడు జరిగిన పరిస్థితులు వేరు, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు వేరు. ఇప్పుడు ప్రభుత్వంలో ఏమైనా అరాచకాలు జరుగుతున్నాయా, ఏమైనా అక్రమాలు జరుగుతున్నాయా, ఏమైనా దోపిడీలు జరుగుతున్నాయా? లేదు కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాప్రభుత్వం తీసుకొస్తున్న 6 గ్యారంటీలపై మీరు తప్పుడు ప్రచారాలు చేపించారు. సో రేవంత్ రెడ్డి గారు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నారు అందరికీ, మహిళలకు ఉచిత ఆర్టీసీ ఇస్తున్నారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, 10 ఏళ్ల పాలనలో రాని రేషన్ కొత్త కార్డులను ఇస్తున్నారు, సన్న బియ్యం ఇస్తున్నారు. సో ఇవన్నీ ఎన్నో ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంచారు. ఇలా మహిళా క్యాంటీన్లతో మహిళల అభివృద్ధికి, రైతులకు రైతు భరోసా, సో ఇవన్నీ ఎంతో ఉపయోగపడుతున్నాయి కాంగ్రెస్ పార్టీ గెలుపుకు. కానీ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన సంక్షేమాలను, అమలు చేస్తున్న అంశాలను మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు అనేది సోషల్ మీడియా ద్వారా ప్రజల్లో వచ్చింది. సో ఇదే ఏ సోషల్ మీడియాని మీరు క్రియేట్ చేసినారో ఆ సోషల్ మీడియాలో ప్రజలు ఒక ఆలోచనకు వచ్చినట్టు కనిపించింది. అంటే నేను గతంలో 2023కి సంబంధించిన ఛానల్ వేరు, ఇప్పుడు కనిపిస్తున్న ఒక పార్టీకి అనుకూలంగా చేయడం వేరు, ప్రజల పక్షాన మాట్లాడడం వేరు. అప్పుడు ప్రజల పక్షాన మాట్లాడమే కాబట్టి సోషల్ మీడియాకు, యూట్యూబ్ ఛానల్కి అంతగానో పేరు వచ్చింది. సో ఆ మీడియా, ఆ రోజు ఆ మీడియా ఏ మీడియా అంటే ఇంకా చెప్పలేము కదా. అప్పుడున్న మీడియా పరిస్థితి ఎట్లా ఉన్నది, సర్వేలో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పి మీడియా పెద్ద పెద్ద ప్రధాన మీడియాలో చూపించాయి. ఆంధ్రప్రదేశ్లో అప్పుడు జరిగిన పరిస్థితుల్లో కూడా మళ్ళీ ఆ పార్టీ, అప్పుడున్న అధికారంలో ఉన్న పార్టీ మళ్ళీ అధికారంలోకి రాబోతుందని పదే పదే ఎత్తి చూపించాయి. రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ సమయంలో ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, కరాఖండిగా చెప్పారు, మేము ప్రజలు చాలా తెలివంతులు. ఇక్కడ ఇంకోటి ఆంధ్ర ఓటర్లను మెప్పించేలా రేవంత్ రెడ్డి మాట్లాడారని చెప్తున్నారు. 100% మీరు మాట్లాడారు.